సంక్రాంతి పండుగ సందర్భంగా ఊర్లకు వెళ్లే ప్రజలు అప్రమత్తంగా వ్యవహరించాలని జిల్లా ఎస్పీ జానకి సూచించారు. పండుగ సందర్భంగా దొంగలు తాళాలు వేసిన ఇళ్లను టార్గెట్ గా చేసుకుని చోరీలకు పాల్పడే అవకాశం ఉన్నందున విలువైన వస్తువులను ఇళ్లలో ఉంచరాదని, బ్యాంకులు, ఇతర సురక్షిత ప్రాంతాల్లో దాచుకోవాలని ఆమె సూచించారు. ఊర్లకు వెళ్తున్న విషయాలను, ఫోటోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేయవద్దని, ఇంటి ద్వారాలకు సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ను ఏర్పాటు చేసుకోవడంతో పాటు తమ ప్రయాణ విషయాలను సమీప పోలీస్ స్టేషన్లో తెలపాలని ఆమె కోరారు. పట్టణానికి దూరంగా కొత్త కాలనీలలో నివాసం ఉంటున్న ప్రజలు రాత్రి వేళలో కాలనీ వాసులతో గస్తీ ఏర్పాటు చేసుకోవటం, అపరిచిత వ్యక్తులు కనిపించిన వెంటనే పోలీసులకు సమాచారం అందించడంతో పాటు కాలనీ ప్రధాన దారుల వెంట సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవటం వల్ల చోరీలను పూర్తిగా అరికట్టే అవకాశం ఉంటుందని ఆమె సూచించారు. నేర చరితులపై ఇప్పటికే నిఘా పెట్టగా ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించగల నైపుణ్యం ఉన్న పోలీస్ సిబ్బంది అందుబాటులో ఉన్నారని, అన్ని పోలీస్ స్టేషన్లలో పోలీసులు ఇప్పటికే అప్రమత్తంగా వ్యవహరిస్తున్నప్పటికీ అక్కడక్కడా దొంగతనాలు జరుగుతున్నాయని, ప్రజలు సహకరిస్తే పూర్తి స్థాయిలో వాటిని అరికట్టే అవకాశం ఉంటుందని జిల్లా ఎస్పీ జానకి అన్నారు. సొంత వాహనాలపై ఊర్లకు వెళ్లే ప్రజలు పూర్తి శ్రద్ధ, అప్రమత్తతతో డ్రైవింగ్ చేయాలని, అందువల్ల తమ కుటుంబ సభ్యులతో పాటు రోడ్లపై ప్రయాణించే ఇతరులు కూడా సేఫ్ గా గమ్యస్థానాలకు చేరుకోవటం, ఆహ్లాదకరమైన వాతావరణంలో పండుగలు జరుపుకునే అవకాశం ఉంటుందని జిల్లా ఎస్పీ జానకి ఆకాంక్షించారు.